నమస్తే వెల్కమ్ టు ఏవీ న్యూస్ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న డీసీసీ జనరల్ సెక్రటరీ పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి నారాయణ కేట్ పట్టణంలోని స్థానిక శాసనసభ్యులు పట్లోళ్ల సంజీవారెడ్డి నివాసంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ వేడుకల్లో సందర్భంగా డిసిసి జనరల్ సెక్రటరీ పట్లుల్ల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ భారతదేశ అభివృద్ధి కోసం ఎన్లేని సేవలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని ఆయన కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు దీపక్ రెడ్డి షారూక్ ఖాన్ కిషన్ నాయక్ ఆకాశరావు పవన్ గిరిధర్ చౌహన్ నవీన్ రెడ్డి ఆరీఫ్ పాండు కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకర్ ముందురాజ్ మోహన్ రెడ్డి యూత్ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఏదైతే యూత్ కాంగ్రెస్ అభివృద్ధి దినోత్సవం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు సంజయ్ రెడ్డి సాగ్ గారి ఆధ్వర్యంలో సురేష్ శెక్కర్ గారి ఆధ్వర్యంలో నారాయణలో ఘనంగా నిర్వహించడం జరిగింది ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కలకత్తాలో జరిగిన స్పెషల్ కాంగ్రెస్ సమావేశంలో యువకులను గుర్తించి స్వతంత్ర సమర స్వాతంత్రంలో యువకులు ముఖ్యంగా కీలక పాత్రను పోషించారు దానికి గుర్తించే అఖిల భారత కాంగ్రెస్ కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ని స్థాపించడం జరిగింది దానిలో భాగంగా నారెంకేడ్లో డాక్టర్ సంజు రెడ్డి సార్ నివాసంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భవన దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది